Good evening sir, MS Excelలో fill handle గురించి చెప్పండి. తప్పకుండా Sharath. Fill handle option use చేసి మనం సీరియల్ నెంబర్స్ని ఫిల్ చేయొచ్చు. జస్ట్ 2 నెంబర్స్ సెలెక్ట్ చేయాలి. ఇదిగో ఇక్కడ కనిపించేదాన్ని ఫిల్ హ్యాండిల్ అంటారు. జస్ట్ ఇలా పట్టుకొని డ్రాగ్ చేసామంటే ఆటోమేటిక్గా సీరియల్ నెంబర్స్ ఇన్సర్ట్ అవుతాయి. రిజిస్టర్ నెంబర్స్ కూడా మనం డ్రాగ్ చేయొచ్చు. సో 2 రిజిస్టర్ నెంబర్స్ టైప్ చేసిన తర్వాత ఫిల్ హ్యాండిల్తో జస్ట్ ఇలా కార్నర్కి డ్రాగ్ చేస్తే సో మీకు కావాల్సిన అడ్మిషన్ నెంబర్స్ ఆ రిజిస్టర్ నెంబర్స్ డ్రాగ్ చేసుకోవచ్చు. ఈవెన్ రిపోర్ట్స్లో డేస్ టైప్ చేయాలంటే సో జస్ట్ డే 1 టైప్ చేసి, అంటే మండే టైప్ చేసి జస్ట్ డ్రాగ్ చేసామంటే సో రిమైనింగ్ డేస్ వచ్చేస్తాయి. ఇలా మంత్స్ కూడా మనం డ్రాగ్ చేయొచ్చు. చూడు, జస్ట్ జనవరి అని టైప్ చేసాము. సో టైప్ చేసిన తర్వాత ఫిల్ హ్యాండిల్ ఆప్షన్ యూజ్ చేసి జస్ట్ డ్రాగ్ చేస్తే సో రిమైనింగ్ 12 మంత్స్ ఫిల్ అవుతాయి. అలాగే ఏమైనా ఇయర్స్ ఫిల్ చేయాలన్నా కూడా స్టార్టింగ్ 2 ఇయర్స్ టైప్ చేసి ఫిల్ హ్యాండిల్తో జస్ట్ డ్రాగ్ చేసామంటే సో ఇయర్స్ కూడా ఫిల్ అవుతాయి. అలాగే dates, సో ఇప్పుడు మనం 1 to 30 వరకు dates ఫిల్ చేయాలి. సో అటువంటప్పుడు టైప్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ డేట్ టైప్ చేసిన తర్వాత ఫిల్ హ్యాండిల్తో డ్రాగ్ చేసామంటే రిమైనింగ్ 30 డేస్కి కూడా మీకు dates వస్తాయి. ఇంకా లెంతీ dates కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే ప్లేస్, సో రిపోర్ట్స్లో ఉన్న వాళ్ళందరూ ఒకే ప్లేస్, ఒకే మండల్ ఆర్ విలేజ్ సంబంధించి వాళ్ళు అయి ఉంటారు. సో వాళ్ళకు మనం ఆ డేటా మళ్ళీ టైప్ చేయకుండా జస్ట్ డ్రాగ్ చేసి సేమ్ డేటాని మనం ఫిలప్ చేసుకోవచ్చు. అలాగే టర్మ్ అమౌంట్స్ ఉంటాయి, వాటిని డబల్ చేస్తూ వెళ్ళాలి. సో అలాంటప్పుడు కూడా స్టార్టింగ్ టూ వాల్యూస్ టైప్ చేసిన తర్వాత జస్ట్ డ్రాగ్ చేసామంటే ఆ అమౌంట్స్ గ్రోత్ అయ్యి, అంటే ఇంక్రీజ్ అయ్యి కనిపిస్తాయి. ఇలా serial numbers, days, months, years ఏ డేటాస్ అయినా ఫిల్ హ్యాండిల్ ద్వారా ఈజీగా డ్రాగ్ చేయొచ్చు. సో నేను మీకు రో వైజ్ డ్రాగ్ చేసి చూపించాను, మీరు కాలం వైజ్ కూడా టైప్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.